నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ కార్యాలయంలో వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నలభై ఆరు డివిజన్ కార్పొరేటర్ వేలూరు ఉమామహేష్ ఆధ్వర్యంలో ఇటీవల నూతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జిల్లా బూత్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఎస్ రాము, యువజన విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఏ రోషన్ బాబు నియమితులు కావడంతో వారు Y S R Congress party Nellore city incharge M L C Parvathireddy Chandrasekhar రెడ్డిని కలిసి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు రాధయ్య, లక్ష్మణ్, సాకేత్, సుమంత్, సిద్ధు, భాను, ప్రకాష్, కోటేశ్వరరావు, సుజిత్, చెంగయ్య తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వానికి ఇంకా మూడు సంవత్సరాలకు పైగా వాళ్ళకి అవకాశం ఉంది. అయినా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కనిపించినా ఎవరి నోట మాట విన్నా కూడా, ఇప్పుడు నేను కూడా చాలా మంది దగ్గర విన్నా, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే రావాలా, ఈ ప్రజలు బాగుండాలన్నా ఈ సమాజం బాగుండాలన్నా మళ్ళా ఆయనే రావాలా అనే మాట ఈ రోజు రాష్ట్రం అంతా కూడా మారుమోగిపోతా ఉంది. ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో కూడా నేను ఏ రోజు కూడా గత ఒక సంవత్సరం పైగా నేను ఈ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా ఉన్నా, ఏ రోజు కూడా నేను ప్రతిపక్షంలో ఉన్నాననే భావన నాకు కలగదు. ఈ రోజు ఎవరైతే కష్టపడ్డారో వారందరికీ కూడా మనం గౌరవించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రోజు ఎవరైతే బాధ్యతలు తీసుకొని ముందుకు వస్తా ఉన్నారో రేపొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత టూ పాయింట్ ఓలో జగనన్న టూ పాయింట్ ఓలో ఇక్కడ కష్టపడినటువంటి కార్యకర్తల నాయకులందరికీ కూడా సముచితమైనటువంటి న్యాయం ఉండాలా. వారందరికీ కూడా ఈ రోజు మనం ఏదైతే బాధ్యతలు ఇస్తా ఉన్నామో వారందరికీ కూడా ఐడి కార్డులు జనవరి పదిహేనో తేదీ లోపల ఇవ్వగలగాల. ఆ తర్వాత ఐడి కార్డులే వాళ్ళకి రేపు పొద్దున ఆయుధాలు కావాలా, భాగస్వాములు చేయాలన్న ఆలోచనతో వీరందరికీ కూడా సముచిత న్యాయం గౌరవం ఇవ్వాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. దానిని ముందుకు తీసుకొని వచ్చి ఈ రోజు ఎక్కడైతే కష్టపడతా ఉన్నారో ప్రధానంగా మనకి నలభై ఆరో డివిజన్కి వచ్చేటప్పటికి వేలూరు మహేష్ అన్న మొట్టమొదటి నుంచి కూడా పార్టీకి ఒక సీనియర్ పర్సన్ గా, ఒక బీసీ లీడర్ గా ఆయన అందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకు కానీ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కానీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఒక మంచి నాయకుడిగా తను మంచి పేరు తెచ్చుకోవడం కూడా జరిగింది. తప్పకుండా నేను చెప్తా ఉన్నాను, మహేష్ అన్నకి రాష్ట్ర స్థాయిలో కూడా ఆయనకు మంచి గౌరవం కలిగేటట్టుగా కూడా నేను తప్పకుండా ఆయనతో పాటు నడవడం కూడా జరుగుతుంది. అదే క్రమంలో మహేష్ అన్న ఆధ్వర్యంలో నలభై ఆరో డివిజన్లో ఉన్నటువంటి చాలా మంది నాయకులు ఉన్నారు. ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా వాళ్ళు ఎక్కడా కూడా ఆలోచించట్ల, భయపడట్ల, తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడతామనే ఆలోచనతో వారు రావడం కూడా జరిగింది. వారందరినీ చూస్తే కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ క్రమంలో ఈ రోజు జిల్లా స్థాయిలో రోషన్ కి సంబంధించి అయితే జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన నియమించడం కూడా జరిగింది. అదేవిధంగా రామన్నని బూత్ కమిటీ బూత్ కమిటీ కూడా మనకి చాలా ప్రధానమైంది. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు బూత్ కమిటీలను మనం బలోపేతం చేయాలా, ఎలక్షన్స్ కు మనం సన్నద్ధం కావాలంటే బూత్ కమిటీలు బాగుండాలా అన్న ఆలోచన ఆయన తీసుకోవడం కూడా జరిగింది. బూత్ కమిటీకి సంబంధించి జిల్లా ప్రధాన కార్యదర్శిగా రామన్నని నియమించడంలో మహేష్ అన్న తీసుకొచ్చినటువంటి చొరవ గాని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నియమించడం కూడా జరిగింది. ఇంకా కూడా ఈ డివిజన్ లో మంచి లీడర్స్ ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు, వారందరికీ కూడా న్యాయం చేయడం జరుగుతుంది.
నెల్లూరు నగరంలో మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ సార్ గారు మరియు నెల్లూరు నగర ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ సారు వారి యొక్క ఆదేశాల మేరకు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సూచనల మేరకు ఈరోజు నెల్లూరు నగరం నుంచి మన రోషన్ బాబు నెల్లూరు జిల్లా యువజన బాగా జనరల్ సెక్రటరీగా ఈరోజు మన చంద్రశేఖర్న అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మరో వ్యక్తి నా తమ్ముడు రాము, నెల్లూరు జిల్లా Y S R Congress party booth level committee general సెక్రటరీగా రాము ఎన్నుకోవడం చాలా ఈరోజు వాళ్ళని ఈ పదవిలో మన చంద్రశేఖరన్న గారి ఆశీస్సులతో ఈరోజు వీళ్ళు ఇద్దరు కూడా పదవుల్ని ఆశించడం జరిగింది. ఒకటే చెప్తున్నాం, ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదవులకి అలంకారంగా ఎప్పుడు కూడా పనిచేయదు. ఎప్పుడు కూడా ఎవరైనా ఒక పదవి కానీ ఒక బాధ్యత కానీ ఇస్తే ప్రతి ఒక్కరు కూడా ఆ బాధ్యతని సొంత పనిలాగా భావించి ఒక సైనికుల్లాగా పనిచేసే కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్త కావచ్చు. అలాగే ప్రతి ఒక్కరు కూడా చూస్తా ఉన్నారు, రాబో రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా గడిచిన రెండేళ్లలోనే ఈ టీడీపీ ప్రభుత్వాన్ని విరక్తిపడి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎలా తరలి వస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. అందరూ కూడా ఈ రోజు ప్రజల పట్ల ఉన్నారు. ఒకటే తెలుసుకోవాలా, ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా మాయ మాటలు చెప్తాడు. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి మాయ మాటలు చెప్పడం చేత కాదు. ప్రతి ఒక్కరు కూడా ఈ గడిచిన పద్దెనిమిది నెలల్లోనే అందరూ కూడా తెలుసుకున్నారు. ఒకటి కాదు చూస్తా ఉన్నారు. ఈ మధ్య కాలంలో అయితే ప్రైవేట్ కాలేజీ, ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని చూస్తే కోట్లాది మంది జనాలు ఈ రోజు స్వచ్ఛందంగా వచ్చి కోటి సంతకాలంటే కోటి సంతకాలు కాదు, ఒకటిన్నర కోటి సంతకాలు దాటిపోయి ఈ రోజు జనాలు సంతకాలు పెడుతున్నారంటే ఈ ఒక్కటే మచ్చుకి చాలా మంది నేను చెప్తాను. అలాగే ఈ రోజు ఈ పదవులను అలంకరించినటువంటి మన రోషన్ బాబు, అలాగే ఎస్ రాము గారు, వారందరూ కూడా ఖచ్చితంగా వారి వారి బాధ్యతలో ఎక్కడ కూడా తప్పు ఇది కాకుండా మీ బాధ్యతగా మీరందరూ కూడా పని చేయాలని చెప్పని. అరే.
ఉన్నా అందరికీ నమస్కారం అన్న. నా పేరు అక్కరపాక రోషన్ బాబు. ఈరోజు నేను నెల్లూరు జిల్లా యువజన విభాగ ప్రధాన కార్యదర్శిగా మా గురువు గారు వేలూరు ఉమామహేష్ గారు, మా సార్ చందు సార్ ఆదేశాల మేరకు నాకు ఈరోజు ఈ పదవి రావటం చాలా ఆనందకరంగా ఉంది. ఈ పదవిని అలంకార ప్రీతం కాకుండా బాధ్యతగా తీసుకుంటున్నాను. ఈ బాధ్యతని నా వంతు కృషితో యువజన విభాగాన్ని మరింత అభివృద్ధి చేస్తాను. ఎంతో మంది యువకుల్ని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు ఎలాగుంటాయి, జగన్మోహన్ రెడ్డి గారి ఆశ ఎలాగ ఉంటుంది, యువకుల్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మరింతగా దూసుకొని వెళ్ళి పోయి చెప్పి ఆ బాధ్యతని అలంకార ప్రీతం కాకుండా బాధ్యతగా తీసుకొని పరిపూర్ణం చేస్తారు. రెండు వేల ఇరవై తొమ్మిది రాబోయే ఎలక్షన్కి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం గాను, మా చంద్రశేఖర్ రెడ్డి సార్ గారిని ఎమ్మెల్యేగా, మినిస్టర్గా చూడాలనేసి నా కోరిక.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.